అనుమానమే పెనుభూతము. అనుమానమనే దయ్యం పట్టిన వాళ్ళకు అసలు వాళ్ళకు ఏమీ అర్థం కాదు. ఏమీ అర్థం కాక వాళ్ళు నిమ్మలంగా ఉండరు, వేరే వాళ్ళను నిమ్మలంగా ఉండనీయరు. ఎందుకు వాళ్ళకు ఈ అనుమానం వస్తుందంటే వాళ్ళ మానసిక పరిస్థితి బాగుండకపోవడము. మానసిక పరిస్థితి బాగుంటే అన్నీ బాగుంటాయి. కనీసము వైద్యుని దగ్గరికి పోయి అన్న చెప్పుకోండ్రంటే అదేదో తప్పులాగా భావిస్తుంటారు. ఏం తప్పు లేదు. ఇప్పుడు మనము ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి పోమా? మానసిక పరిస్థితి బాగాలేకపోతే మానసిక వైద్యుని దగ్గరికి పోవాలి. అతను మొత్తం సరి చేస్తాడు. అప్పుడు మనం హాయిగా రిలాక్స్గా ఉండొచ్చు.